స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు దొరసానిపల్లె మెయిన్ రోడ్డులో ఒక ఇండ్లు సేల్కి వచ్చిందండి. దక్షిణముఖం అండి ఇండ్లు. తూర్పు వైపున సొంత గోడ ఉందండి వాస్తుకు ప్రకారంగా. మరి కిటికీలు, వెంటిలేషన్ ఎక్సలెంట్గా ఉందండి ఇండ్లు. చాలా హైట్గా ఉంది ఇండ్లు కూడా. మరి దొరసానిపల్లె మెయిన్ రోడ్లో ఉందండి ఇండ్లు ఇది. కుండా వారి షాపు ఉంది కదండి, దానికి అతి దగ్గరలో మెయిన్ రోడ్డు కండి ఇండ్లు ఇది. మరి G+1 అండి ఇండ్లు, గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ అండి. మరి ఎవరన్నా బట్టల వ్యాపారం చేసుకునే వాళ్లకు చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇండ్లు ఇది. కింద మనం మొత్తం కూడా కమర్షియల్గా వ్యాపారానికి ఉపయోగించుకోవచ్చండి. మరి ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్తో పెద్ద హాలు చాలా బాగుందండి ఇండ్లు. మరి ఇదేమో గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఎంటర్ అయితానే మనకు ఒక పెద్ద హాల్ వచ్చేసిందండి. చాలా పెద్ద హాల్ అండి ఇది. ఇది చూసారా, మంచి టేకుడ్ డోర్తో చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇండ్లు, చాలా హైట్గా ఉంది. మరి ఇంటికి తూర్పు వైపున మొత్తం కూడా కిటికీలు ఉన్నాయండి మంచి వెంటిలేషన్తో. మరి ఇదేమో కిచెన్ అండి, ఇదేమో దేవుని గూడు. మరి ఇది మొత్తం కూడా కిచెన్గా మనము ఉపయోగించుకోవచ్చండి. డైనింగ్ హాల్ కూడా ఉంది ఇందులోనే. మరి ఇంకొద్దిగా లోపలికి వెళ్తానే ఇక్కడ ఒక వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు, మరియు అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చండి. మరి ఇక్కడ ఒక టాయిలెట్ మనకు వచ్చేసింది. వెనక వైపున కూడా ఇంటికి సొంత గోడేనండి. వెనక వైపు కూడా స్థలం వదిలినారు. రెండు వైపుల నుంచి మనకు మంచి వెంటిలేషన్ ఉంది. కింద మొత్తం కూడా మనం బిజినెస్కి వాడుకోవచ్చు. మరి అలాగే పైకి వెళ్తే మనకు సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అండి పైన. మరి ఇక్కడ చూసారా, బయట అంతా కూడా బాల్కనీ ఉంది. మరి వీధి చూసారా ఎంత పెద్ద వీధో, రోడ్డు మెయిన్ రోడ్డు ఇది. దొరసానిపల్లె మెయిన్ రోడ్ అండి ఇది, కుండవారి షాపు దగ్గర. మరి ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఎంటర్ అయితానే మనకు ఒక మంచి కిటికీ, వెంటిలేషన్, మరి అలాగే పైకి వెళ్ళడానికి మంచి తాపలు, లోపలికి వెళ్తానే మాకు ఒక హాలు, హాల్లో మంచి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ చూసారా మొత్తం కూడా. మరి లోపల ఒక సింగిల్ బెడ్రూమ్ ఉందండి. మరి అలాగే కిచెను, మంచి స్టోరేజు. మరి ఈ పైన సింగిల్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. మరి అలాగే బయట వెనుక వైపున కామన్ టాయిలెట్స్ కూడా ఉన్నాయండి ఇంటికి. మరి ఇండ్లు ఓనర్ ఏమో 62 లక్షలు చెబుతున్నారండి. మరి చెప్పినంత కాదండి, రండి మంచి బార్గెన్తో అర్జెంట్ సేల్ అండి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకేనండి. చాలా బాగుందండి ఇండ్లు. రేటు కూడా చాలా రీజనబుల్గా చెబుతున్నారు ఓనరు. మరి ఇదేమో మనకు వెనక వైపున కామన్ టాయిలెట్ వచ్చేసిందండి. మరి బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది, మంచి కిటికీలు, వెంటిలేషను. ఇదేమో దేవుని గూడు, కిచెను, మంచి టైల్స్, చాలా బాగుందండి ఇండ్లు. ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి ఇంటికి. కావాల్సిన వాళ్ళు మనము లోన్ కూడా తీసుకోవచ్చండి. మిగతా విషయాల కోసం ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి, మంచి రేటుకి ఇప్పిస్తానండి. దయచేసి ఇతరుల మాట నమ్మొద్దండి, డైరెక్ట్గా ZIARY వారిని సంప్రదించండి.